కానీ ఎర్ర జెండాల వాళ్ళు మస్తు మంది ఉంటారు కానీ
ఏ తక్కువ అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయింది ఆ పని. అప్పట్లో ఉంది.
ఇప్పుడు ఈ టి టీఆర్ఎస్ మళ్ళీ వస్తుందా?
అప్పుడుండే ఫస్ట్లో ఇక టీఆర్ఎస్ అంటే ఇక ఇప్పుడు ప్రభుత్వం లేనిది ఏ పార్టీ ఉంటుంది చెప్పు. ప్రభుత్వం కూలిపోయినాక కష్టం అవుతుంది.
చాలా మంది రాజకీయ నాయకులు ఏంటంటే ప్రచారం చేసుకుంటారే, పైసలు ఇస్తే ఇచ్చినా అని. కొంతమంది తప్పుడు ప్రచారం కూడా చేసుకుంటారు, నిజమేనా కాదా అని.
లేదు నిజాలు నిజం
నిజమేనా? ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటికి ఇక్కడికి?
వస్తూనే ఉంటాడు ఎప్పుడు ఆయన. పది పదవి ఉన్నా వచ్చిండు, పదవి లేకుండా వచ్చిండు. ఆయన ఆయన రాజనం చేస్తేనే ఇక్కడ మొత్తం రోడ్లన్నీ అయిపోయినాయి.
అప్పుడు ఉప ఎన్నిక అప్పుడు మొత్తం టీఆర్ఎస్ మొత్తం ఈయనే ఉండేగా.
ఒక ఊరికొక మంత్రి, ఊరికొక ఎమ్మెల్యే అట్ట తెచ్చిపెట్టారు.
ఆహా, మస్తు డెవలప్ అయింది అప్పుడు.
మంచిగా రోడ్లన్నీ మంచిగా అయినాయి. ఇది ఎక్కడ మీ మీ
మేము మిమ్మల్ని మిమ్మల్ని కలవనిస్తాడానే వస్తే కలుస్తారా?
కలుస్తాం
చాలా మంది ఎమ్మెల్యే అయినాక మారుతారు కదా జరంతా, అట్లా కలుస్తారా?
ఏం మారదు, ఇదేం లేదు. అబ్బా కానీ కలుస్తాడు. కానీ మా పబ్లిక్ ఏం చేస్తారంటే ఇక ఆపతి సాపతి ఉన్నోనికి దగ్గరికి పోయి మాట్లాడేంత ఓపు మనమే చేసుకుంటాం. మీద మీద పడి ఇక వాళ్ళు మనం మనమే ఆగమాగం చేసి జనంలో తొక్కులాట అదంతా ఉంటుంది చేసుకుంటారు అన్నట్టు.
మనమే ఆహ్వానం చేస్తాంగా.
ఆయన వచ్చిందంటే అంగం బాగుంటుంది, మునుగోడైనా ఇంకెక్కడైనా.
హంగామానా? ఆయనకు పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేస్తారానే? అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తారా ఆయనకు?
కానీ కాంగ్రెస్ పార్టీ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు.
లేదే, టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తారా?
వ్యక్తిగతంగా అంటే ఇక ఆయనకు ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
ఉంటుందా? మంచిగా ఉంటుందా? ఎప్పుడు వచ్చిండు ఈ మధ్యలో ఈ ఊరికి? ఇదే ఊరు?
ఇది ఎల్మకన్య అంటారు,
ఎమ్మకన్నా ఎమ్మకన్నా.
అల్మకండి, ఎల్పకన్య, గట్టుపల్లి మండలం.
ఎల్మకన్య
అదే గట్టుపల్లి మండలమా?
ఐదు గట్టు మండలం. ఇదివరకు మున్ మునుగోడు ఉండే, ఇక మొన్న కొత్తగా అయింది ఇది. ఇక మండలం అయిన కానిచ్చి.